క్రీస్తునందు ప్రియమైన sajeeva vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. అన్ని పరిస్థితుల్లో దేవునికి కృతజ్ఞతలు అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. నేను దేవుణ్ణి ఎల్లప్పుడూ ఏ సందర్భాల్లోనైనా స్తుతిస్తాను అని ఒక స్నేహితునికి చెప్తూ ఉండేవాణ్ణి. అనుకోకుండా ఒకరోజు వేరే ఊరికి వెళ్తున్నానని వీడ్కోలు చెప్పి బస్టాండ్కు వెళ్ళాను. నేను ఆలస్యంగా వెళ్ళేసరికి బస్సు ముందే వెళ్ళిపోయింది. ప్రయాణాన్ని వాయిదా వేసుకుని ఇంటికి తిరిగి వచ్చిన నన్ను చూసి నా స్నేహితుడు నాకు సూటిగా ఒక ప్రశ్న వేశాడు. ఈ సందర్భాల్లో కూడా మీరు దేవుణ్ణి స్తుతిస్తారా అని నన్ను అడిగితే నేను అవుననే చెప్పాను. ఎలాగైతేనేం అన్ని పరిస్థితుల్లో దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలన్న నా నమ్మకానికి ఒక క్రొత్త అర్థం చేకూరింది. ఆ రోజు బస్సు మిస్ అయింది అనుకున్నాను. కానీ మరుసటి రోజు వార్తల్లో యాక్సిడెంట్కు గురైందనే వార్తాపత్రికల్లో చదివినప్పుడు మేము ఆశ్చర్యపోయాము. ఈ సందర్భం మాలో గొప్ప అనుభూతిని కలుగజేసింది. మనం ఎదుర్కొంటున్న కష్ట పరిస్థితుల్లో ప్రభువా నీకు వందనాలు అని చెప్పడం కష్టమనిపిస్తుంది. దేవుని ఉద్దేశాలు మనం చూడగలిగినా లేకపోయినా ప్రతి పరిస్థితిలో దేవునిపై సంపూర్ణ నమ్మకం కలిగి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించడం అనుదిన జీవితంలో అలవాటు కలిగి ఉండాలి. దేవుడు మన నుండి కోరుకునేది కూడా ఇదే. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఈ మాట తెసలోనికేలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో గమనించగలం. క్రైస్తవ విశ్వాసంలో ఈ అనుభవం మన విశ్వాసాన్ని బలపరచడమే కాకుండా రోజువారీ జీవితంలో సానుకూల ఆలోచనను కలుగజేసి అనుదిన జీవితానికి సానుకూల వైఖరిని సృష్టిస్తుంది. దేవుని చిత్తమైన ప్రణాళికలో నేను కూడా ఉన్నాను అనే నిశ్చయతలో కృతజ్ఞత కలిగిన జీవితాలకు అంతా మంచే జరుగుతుందనే నమ్మకాన్ని బలపరుస్తుంది. అట్టి నమ్మకం, విశ్వాసం ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.